ఎవ్వరికి ఇప్పటికీ అంతుపట్టని 4 విషయాలు అవి ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం ప్రకారం అవి ఏమిటంటే, అంతరిక్షమున పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమున ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. ఈ మాటలు చెప్పింది మహాజ్ఞాని అయిన సొలొమోను కాదు. మరి ఎవరు చెప్పారు అంటే, సామెతలు 30వ అధ్యాయము మొదటి వచనం ప్రకారం యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. ఈ అధ్యాయములో అన్ని దేవోక్తులే. ఈ ఆగూరు తన్ను గూర్చి ఏమని చెప్పుకున్నాడంటే, నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు, నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు. అయితే 4వ వచనం నుండి ఇతను చెప్పినవన్నీ దేవోక్తులే, ఇప్పటికీ అంతుపట్టని విషయాలు. అయితే 19వ వచనంలో నాకు గ్రహింపు లేనివి 4 కలవు అని ఆగూరు అంటున్నా కానీ వాటిని గూర్చిన అవగాహనను పాత నిబంధన కాలంలో దేవుడు ఎవరికీ తెలియనివ్వలేదు. అవన్నీ క్రొత్త నిబంధన కాలానికి సంబంధించినవి. అయినా కానీ ప్రస్తుతం కూడా క్రైస్తవ సంఘానికి, నిజ క్రైస్తవులకు తప్ప మిగిలిన ఏ నరరూప మానవులకు అర్థమయ్యేవి కావు. వాటిని కొంచెం వివరంగా పరిశీలిద్దాం. ఈ 4 విషయాలు చాలా అద్భుతము, ఆశ్చర్యకరమైనవి మరియు అసలు అంతు చిక్కనివి, మహిమకరమైన వాటి అంతరార్థం చాలా మర్మమైనది. బయట ప్రపంచానికి కానీ క్రైస్తవులు కానీ వాటిని పూర్తిగా అర్థం చేసుకోలేని రీతిలో ఉంటాయి. ఈ 4 విషయాలు కూడా సంఘానికి, క్రీస్తుకు, వ్యక్తిగత క్రైస్తవులకు సంబంధించిన భిన్న మర్మయుతమైన పరిస్థితులకు చిహ్నాలుగా ఉన్నాయి. వాటిలో మొదటిది, అంతరిక్షంలో పక్షిరాజు జాడ అంతుచిక్కనిది. పక్షిరాజు ఒక్కటే ఏ పక్షి కూడా ఎగరలేనంత ఎత్తులో ఎంత తుఫాను వస్తున్నా గాని ఆ తుఫాను యొక్క బలమైన గాలి ప్రవాహాలను తనకు అనుకూలంగా మార్చుకొని వాటి సాయంతోనే ఇంకా ఇంకా పైపైకి ఎగిరిపోతూ అన్ని ఇతర పక్షులు తుఫాను వలన ప్రాణభయంతో పారిపోతుంటే పక్షిరాజు మాత్రం ఎంతో హాయిగా నిబ్బరంగా దానినే ఆస్వాదిస్తుంది. అలా తన రెక్కలతో ఒంటరిగా పైపైకి ఎగిరిపోతుంటే అది చూసేవారికి విస్మయం కలిగిస్తుంది. అదే రీతిలో నిజమైన క్రైస్తవులు ఎన్నో విపత్కర పరిస్థితులలో కూడా భయపడి పారిపోక వాటిని అనుకూలంగా మలుచుకొని తమ క్రైస్తవ జీవితంలో పక్షిరాజు వలె తమ రెక్కలు చాపి పైపైకి వెళుతుంటే ఇహలోక ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు వేటిని పట్టించుకోకుండా క్రీస్తునందు అంతకంతకు భూలోక సంబంధమైన వాటిని ప్రక్కన పెట్టి పరలోక సంబంధమైన వాటి వైపు పయనిస్తుంటే ఆ విషయాలు ఈ లోక సంబంధులకు, నాస్తికులకు, హేతువాదులకు అంతెందుకు, ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెదకకుండా స్వస్థతలను, ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదలను, శారీరక మానసిక బాధల నుండి, కుటుంబ బాధల నుండి విముక్తి మొదలగు వాటిని వెతుక్కుంటూ సంవత్సరంలో 52 ఆదివారాలు క్రమం తప్పకుండా స్వలాభాపేక్షతో ఏదో ఒకటి ఆశించి గుడికి వెళ్ళే క్రైస్తవులమని చెప్పుకునే నామకార్థ క్రైస్తవులకు కూడా ఈ పక్షిరాజు వంటి క్రైస్తవుల గగన విహారమనే క్రైస్తవ జీవితం వారికి లేశమాత్రమైన అర్థం కాదు. అది నిజమైన క్రైస్తవ జీవితం జీవిస్తున్న వారికే గాని మిగిలిన వారికి అర్థం కానే కాదు సరికదా వారు వీరిని తప్పు పడుతూ ఉంటారు. రెండవది, బండ మీద సర్పం జాడ. ఇది కూడా క్రైస్తవ జీవితానికి ముడిపడి ఉంది. ఆ బండ క్రీస్తే. క్రీస్తు యొక్క ప్రస్తుత రాజ్యములో అంటే వెయ్యేండ్ల పాలనలో కాదు. సర్పము జాడ అనగా సాతాను యొక్క జాడ తెలుసుకోలేము. ఎప్పుడు ఎలా వెళతాడో తెలియదు. దేవుని రాజ్యాన్ని నాశనం చేయాలనే సంకల్పంతో సులువుగా చిక్కులు పెడుతుంటాడు. కానీ చిక్కులు పెట్టినట్టే తెలియదు. కానీ ఆఖరికి చాలా పెద్ద మొత్తంలో నష్టం జరిగిపోతుంది. అదే సాతాను పని. యేసుక్రీస్తు పేతురుతో ఈ బండ మీద నా సంఘాన్ని కడతాను అన్నాడు. కాబట్టి ఇక్కడ బండ అంటే సంఘం అనే అర్థం కూడా తీసుకోవచ్చు. సంఘమునకు శిరస్సు క్రీస్తు కాబట్టి బండపైన సర్పము జాడ అంటే సంఘములో సాతాను జాడ అని కూడా అర్థం. సాతాను సంఘమును వీలైనంత వరకు దేవునికి దూరం చేయాలని ప్రయత్నిస్తుంటాడు. ఆ ప్రయత్నాలు, విధానాలు, పద్ధతులు ఎవరికీ అర్థం కావు. కానీ అంతిమంగా మాత్రం పక్షిరాజు లాంటి వారిని కాక మిగిలిన వారిని మాత్రం దేవునికి దూరం చేస్తాడు. అయితే పక్షిరాజు లాంటి క్రైస్తవ జీవితం గల వారి జోలికి మాత్రం సాతాను పోవటానికి చాలా భయపడతాడు. మూడవది, నడి సముద్రములో ఓడ నడచు జాడ. ఇది కూడా క్రైస్తవ జీవితానికి పోలిక. నోవహు ఓడ బయలుదేరింది ఒక కొత్త శకానికి, యుగానికి, అనగా బలాత్కారులు, పాపులు, దేవుని వ్యతిరేకులు, అవినీతి, పాపం లేని ఒక కొత్త లోకంలోనికి నోవహు ఓడ బయలుదేరింది. ఓడ బయట శవాల గుట్టలు, కుళ్ళి కంపు కొడుతున్న వ్యర్థాలు, దాని గుండా ప్రయాణించి నూతన శకంలోకి ప్రవేశించబోతున్నారు. అలాగే క్రైస్తవ జీవితం అనే ఓడ చుట్టూ ఉన్న ఇహలోక విషయాల గుండా ప్రయాణిస్తూ ఉంది. ఒక కొత్త భూమి, క్రొత్త ఆకాశం, నిత్య జీవం, దేవుడుండే నివాస ప్రాంతానికి బయలుదేరాము. ఇది ఇతరులకు అర్థం కాదు. నాలుగవది, కన్యకతో పురుషుని జాడ. కన్యక వధువు సంఘము, పురుషుడు యేసుక్రీస్తు. సంఘముతో యేసుక్రీస్తు నెరపిన జాడ ఇతరులకు అస్సలు అర్థం కాదు. సంఘం ఎత్తబడటం, యేసుక్రీస్తుని మధ్యాకాశంలో కలుసుకోవటం, అక్కడ 7 ఏండ్ల పెండ్లి విందు, 1000 ఏండ్ల పాలనలో సంఘం పాలు పంచుకోవడం, ఆ తరువాత యేసుక్రీస్తుతో పాటు పరలోకానికి పయనమవ్వటం మొదలైనవన్నీ సంఘానికి, యేసుక్రీస్తుకి, తండ్రి అయిన దేవునికి తప్ప వేరే ఇతరులెవ్వరికీ అసలు అర్థం కావు. ఇక్కడ సంఘము అంటే కేవలం యేసుక్రీస్తు రెండవ రాకడలో ఎత్తబడే వారే, అంతేకాని నామకార్థ క్రైస్తవులు కాదు. కాబట్టి క్రైస్తవ్యములో పక్షిరాజు వలె ఎగురుతూ, సాతానును ఓడిస్తూ, ఇహలోక మాలిన్యాలలో నుండి ప్రయాణించుకుంటూ ఎత్తబడే సంఘములో ఉండి క్రీస్తుతో కూడా 1000 ఏండ్ల పాలనలో మీరు కూడా ఉండాలని కోరుకుంటూ దానికి తగిన శక్తిని దేవుడు మీకు అనుగ్రహించాలని కోరుకొనుచున్నాను. మరొక క్రొత్త వీడియోతో మరలా కలుద్దాం.